హాయ్ అందరికీ, welcome to happy kitchen. గణపయ్యకి ఎంతో ఇష్టమైన undrallu payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ వాటర్కి వన్ కప్ బియ్య పిండిని యాడ్ చేసుకోండి. స్టవ్ కట్టేసి మొత్తం అంతా కలిసిలా బాగా కలిదిప్పుకోండి. పిండి చల్లారిన తర్వాత చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం పిండిని తీసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ పిండిని యాడ్ చేయడం వల్ల undrallu payasam కొంచెం చిక్కపడుతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఉండ్రాలని యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఉండ్రాళ్ళు కొంచెం ఉడికిన తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ముందుగా కలిపిన పిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా ఒకసారి కలిదిప్పుకోండి. వన్ స్పూన్ కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. ఒక ప్యాన్లో వన్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కాసి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన undrallu payasam ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.